Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు ఈజీగా నేను AMC ఆఫీస్కి వచ్చానమాట. AMC ఆఫీస్లో ఇది 20 వచ్చినాక ఇందులో మీకు ఏ ఏ ఉన్నాయి, ఏ రేంజ్, A to Z మొత్తం ఉంటాయండి AMCలో. ఇంకా మిగిలిన ఉన్నాయి, కాకపోతే కొన్ని మీకు నేను చూపిస్తున్నా. ఇది 20 అనమాట. నేను ఫస్ట్ పట్టుకున్నవి అది 20 రేంజ్లో సూపర్ హై, హై, లో 3 పార్ట్స్ వస్తాయి. ఈ త్రీటికి ఒకటే సెట్ క్విక్ లిడ్ ఉంటుంది అనమాట. సెట్ క్విక్ లిడ్ ఒకదాన్ని 3 పెట్టి కుక్ చేసుకోవచ్చు. ఇవి 16 అనమాట. 16 రేంజ్లో ఉంటాయి. ఇది 16 రేంజ్లో 5 వస్తాయి అనమాట. 5 వీటికి 3 వీటికి లిడ్స్ వస్తాయి, 2 వీటికి రావు. అది ఒక ప్యాన్, ఒక మిల్క్ పాట్ అనమాట. వాటికి రావు, కాకపోతే వీటి లిడ్లు వాటికి పెట్టుకొని మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, అవ్వండి. ఇవి దగ్గరగా చేసి చూపిస్తాను ఇంకా. ఇగోండి, చూసారు కదా, ఇప్పుడు వీటికి కూడా సెట్ అయినాయి. ఇవి 24 అనమాట. 24లో 5 పార్ట్స్ ఉంటాయండి. సూపర్ హై, హై, లో, రోస్టర్, అట్లా డీప్ వాక్ అనమాట. ఇటు నాలుగిట్లకైతే మాత్రం సెట్ వీక్ లిడ్ సరిపోతుంది అనమాట. పెట్టి కుక్ చేసుకోవచ్చు ఈజీగా మనము. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆఫర్ నడుస్తుందండి AMCలో, మంచిగా సేల్ మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది 24 అనమాట. స్వెట్ క్విక్ లిడ్ ఈజీ ప్రాసెస్లో కుక్ అయిపోతాయి. ఇది 32 రేంజ్ బిర్యానీ పాట్ అనమాట. ఇది ఒక 12-15 మెంబర్స్ వరకు సరిపోతుంది బిర్యానీ. ఇది నవజీనో. అట్లాగే ఇది దోశ ప్యాన్, అదే తవ్వ అంటారు కదండి అది. అట్లాగే వాటర్ బాటిల్స్ వచ్చాయండి రీసెంట్గా, వాటిని కూడా చూపిస్తా చూడండి. మెన్, ఉమెన్, అట్లాగే కిడ్స్, ఓల్డ్ ఏజ్ అట్లా సపరేట్ సపరేట్గా ఉంటాయండి. ఏం లేదు, ఒక 2 డేస్ వాటర్ ఉన్నాయి, ఏమి స్మెల్ గట్రా ఏం రాదు, మంచిగా ఉంటుందండి. నార్మల్ బాటిల్ అయితే వాటర్ స్మెల్ వస్తుంది కదండి, అందుకు చూసారు కదా.